ఏం పువ్వు ఇది? ఇది ఏం పువ్వు చెప్పండి?
కలువ పువ్వు.
కలువ కలువ పూలు ఎక్కడ ఎక్కడ పెరుగుతుంది కలువ పువ్వు?
చెరువులో, నూతిలో, నోట్లోని చెరువులో
చెరువులో. నువ్వు చెరువులో వెళ్తే ఏముంటాయి దీని చుట్టూ?
చుట్లు ఆకులు,
నీళ్లుంటాయా? నీళ్ళలో ఏముంటాయి? తాబేలు ఉంటాయి, చిన్న చిన్న పురుగులు ఉంటాయి, చేపలు ఉంటాయి.
పురుగులు పాములు ఉంటాయి, పాములు ఉంటాయి.
ఇది ఎక్కడ వాడతాం మనం కలువ పువ్వు?
కలువ పూలు దేవుడికి, దేవుడు పుట్టింది చెరువులో,
దేవుడు. పుట్టింది ఎక్కడ ఇది? చేరింది ఎక్కడికి వెళ్ళింది?
దేవుడికి
దేవుడి దగ్గరికి వెళ్ళింది. కాబట్టి పుట్టింది బురదలో పుట్టింది, దేవుడి దగ్గర చేరింది.
దేవుడికి వెళ్ళింది.
కాబట్టి ఎక్కడ పుట్టామన్నది ముఖ్యం కాదు, మనం ఎట్లా పెరిగి ఎవరి దగ్గరికి చేరామన్నది ముఖ్యం. కాబట్టి మనం చిన్న స్కూల్లో చదివినా కూడా మనం కలువ పువ్వులాగా బాగా పెరిగితే ఇది ఎలాగైతే దేవుడి దగ్గరికి వెళ్తుందో మనం కూడా పెద్ద పొజిషన్లో మనం పోతాం, పెద్ద ప్లేస్కి మనం వెళ్తాం. మనం దేవుడిగా అవ్వచ్చు. మనం దేవుడిగా అంటే ఏంటి? అందరికీ సహాయం చేయడం.
సాయం చేయి.
మీ అంగన్వాడీ లేదు మీ ఊర్లో, నువ్వు పెద్ద కలెక్టర్ అయిపోయావు అనుకో, రేపు మీ ఊరికి ఏమిస్తావు? ఇల్లు కట్టిస్తారు, అంగన్వాడీ ఇస్తారు. అంత పొజిషన్కి వెళ్ళాలంటే ఏం చేయాలి నువ్వు? మొదట కష్టపడి బాగా చదవాలి. కరెక్ట్, బాగా చదవాలి, అన్ని నీట్గా మాస్టర్ చెప్పినవన్నీ నేర్చుకోవాలి. అవన్నీ చేస్తేనే అవుతుంది. మనం బాగా కథల పుస్తకాలు చదువుకోవాలి, అవన్నీ చేయాలి. మ్యాథ్స్ ఎవరు బాగా, లెక్కలు బాగా ఎవరికి వస్తాయి?
ఓయ్, చాలా మంది ఉన్నారు.
మీకు కూర్చోండి, అందరు కూర్చోండి బెంచ్లో.
కూర్చోండి.
నేను ఒక లెక్క అడుగుతాను, దానికి చెప్పాలి నాకు.
అలాగే సార్.
ఒక చిన్న లెక్క అడుగుతాను, దానికి సమాధానం చెప్తారా? కూర్చోండి.
చాక్ పెట్టేసాను.
అరే కూర్చోండి వెళ్ళి
కూర్చోండి పిల్లలు.
బండి బెంచ్ మీద కూర్చో.
ఇది అయిపోయింది సార్, ఈ కాపీ
అయిపోయింది సార్, అయిపోయింది సార్.
అది వస్తుంది.
అరే మీరు కింద కూర్చున్నారు, పైన కూర్చోండి, పైన కూర్చో వెళ్ళి.
పర్లేదు సార్, తీసుకోండి సార్, నో ప్రాబ్లం.
ఎవరు లెక్కలు బాగా ఎవరికి వచ్చు?
నందిని, నందిని
ఏం తెలుసు?
ఎంత
కూర్చొని చెప్పాలి, కూర్చొని చెప్పాలి.
కరెక్ట్ ఇది? మీరేమన్నారు? ఇది కాదు, కరెక్టా? నేనేం చెప్తున్నా అంటే ఫోర్ ప్లస్ ఫైవ్ టెన్ అంటున్నాను నేను, నాలుగు ప్లస్ ఐదు పది అంటున్నా. నేను కరెక్టా, మీరు కరెక్టా? నేను చూపించిన నాలుగు plus four plus five ten అవుతుందని చూపినా? చూపించరా? మీరెంత, మీ ఆన్సర్ ఎంత? నాలుగు ఫోర్ ప్లస్ ఫైవ్ ఎంత? తొమ్మిది, నైన్. నేనేమంటున్నా? రెడీయా? చూపించనా? నేను గీతలు వేస్తుంటే ఎంతెంతో చెప్పాలి మీరు.
ఒకటి,
ఫోర్ ఫోర్ అయిపోయిందా ఇక్కడ? మళ్ళా ఇప్పుడు మొదలు పెట్టండి.
ఎంత?
మరి ఏమైంది?
తప్పు చెప్పాము.
మీరేమన్నారు? ఫోర్ ప్లస్ ఫైవ్ ఎంత అన్నారు? నేనేందని చెప్పా? ఎవరు కరెక్ట్?
మీరు కాదు.
నేను కరెక్ట్ కాదు, మీరే కరెక్ట్.
కూర్చో కూర్చో.
మ్యాథ్స్ లో చూస్తే మ్యాథ్స్ లో చూస్తే ఫోర్ ప్లస్ ఫైవ్ ఎంత ఉంది? నైన్ అయింది. కానీ దాన్ని మనం వేరే రకంగా ఆలోచించాలంటే టెన్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే అట్లా ఆలోచిస్తూ ఉండాలి. కరెక్ట్, సార్ చెప్పింది కరెక్ట్. ఫోర్ ప్లస్ ఫైవ్ ఎంత అవుతుంది?
తొమ్మిది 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 తొమ్మిది.
కానీ దాన్నే మీరు ఎవరైనా టెన్ గా చూపించమంటే ఇట్లా కూడా ఆలోచిస్తే వాళ్ళు ఏమవుతారంటే వాళ్ళు ఏమవుతారు? సైంటిస్ట్ అవుతారు. ఏమవుతారు? సైంటిస్ట్ అవుతారు. కాబట్టి మనం అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉండాలి. కాబట్టి మొదట నేను చెప్పిన రెండు విషయాలు, కలువ పూలు ఎక్కడ పుట్టింది, ఎక్కడికి చేరుకుంది? మనం ఎక్కడ పుట్టాం? చిన్న ఇంట్లో పుట్టాం. మనం కూడా బాగా చదివితే పెద్దగా అవుతాం, పోలీస్ అవుతాం, కలెక్టర్ అవుతాం, పెద్ద పెద్ద ప్రిన్సిపల్ అవుతాం, టీచర్ అవుతాం, సార్ లాగా అవుతాం, ఇవన్నీ అవుతాం మనం.
పోలీస్ అయిపోయి
కాబట్టి దా డాక్టర్ అవుతాం. దానికోసం ఏం చేయాలి? మనం టీచర్ అవుతాం. దానికోసం ఏం చేయాలి? మనం బాగా బాగా చదువుకోవాలి, కష్టపడాలి, పుస్తకాలు చదవాలి, కథలు చెప్పాలి. ఎవరైనా బాగా కథ చెప్తారా? ఏదైనా ఒక మంచి కథ ఎవరు చెప్తారు?